నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. కరకరలాడే తోటకూర శనగపప్పు వడలండి. చాలామంది చేస్తారు కానీ పర్ఫెక్ట్గా రావు. నూనెలో వేసినప్పుడు విరిగిపోవడం లేదా గారెని ఒత్తుకునేటప్పుడు కూడా విరిగిపోవడం జరుగుతుంది కదా. అలా జరగకుండా అస్సలు నూనె పీల్చకుండా రెండు రోజులు అయినప్పటికీ కరకరలాడేలా ఉండే విధంగా ఏ విధంగా చేసుకోవాలో నేను చేసిన ఈ ఒక్కసారి వీడియోని చూడండి, మీకే తెలుస్తుంది. మీరు కూడా చాలా ఈజీగా చేసుకుంటారు. రసం, పప్పు, సాంబారు, పప్పు టమాటాలకు కూడా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. హెల్దీ రెసిపీ కదా. మరి ఈ క్రిస్పీ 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 తోటకూర వడల్ని చక్కగా ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. అంతకన్నా ముందు ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీని చేసుకోవడం కోసమని చెప్పి ముందే శనగపప్పును అయితే నేను నానబెట్టుకున్నానండి. ఈ కప్పుతో ఒక కప్పు శనగపప్పును తీసుకున్నాను. నాలుగు గంటల పాటు నానబెట్టుకున్నానండి. ఇది నీరంతా వంచేసుకోవాలండి. ఎక్కడా వాటర్ లేకుండా నీరంతటినీ వంచేసుకొని మిక్సీ జార్లో వేసుకొని బరక బరకగా ఆ మిక్సీని ఆపుతూ వేస్తూ ఆపుతూ వేస్తూ బరక బరకగా రుబ్బుకొని పెట్టుకోవాలి. కొంచెం శనగపప్పును కూడా పక్కకు తీసి పెట్టుకున్నాను. అట్లాగే నేను ఏ కప్పుతోనైతే మీకు శనగపప్పుని తీసుకున్నానని చూపించానో అదే కప్పుతో రెండు కప్పుల తోటకూర తురుమండి. లేత కాడలు అయితే వేసుకోవచ్చు. సేమ్ ఇదే కప్పుతో నేను మీకు చూపిస్తున్నాను. రెండు కప్పుల తోటకూరని ఈ విధంగా తరుక్కొని పెట్టుకోండి. అలాగే తగినన్ని ఉల్లిపాయ ముక్కలు సన్నగా చిన్నగా కట్ చేసుకోండి. అప్పుడు మనం వడ చేసుకోవడానికి చక్కగా ఉంటుంది. ఉల్లిపాయలు పెద్దగా కట్ చేసుకోవడం వల్ల కూడా వడ అనేది సరిగ్గా రాదు. కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలండి. చూసారు కదండి, శనగపప్పుని ఈ విధంగా బరక బరకగా రుబ్బుకోవాలన్నమాట. ఉంచుకున్న శనగపప్పును కూడా నేను ప్రక్కనే వేసేసుకున్నానండి. దీన్ని అంతటినీ ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోని సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అట్లాగే కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. మీకు కావాలంటే కరివేపాకును చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. అట్లాగే మీకు తగినంత పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు, ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర, వన్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. వేసుకున్న తర్వాత ఫస్ట్ దీన్ని అంతటిని బాగా కలుపుకోవాలండి. మళ్ళీ చెప్తున్నాను మీకు, ఉల్లిపాయలు అన్నవి చాలా చిన్నవిగా ఉంటే గారె అనేది ఎక్కువగా విడిపోకుండా ఉంటుందండి. చాలామంది ఉల్లిపాయలు పెద్ద పెద్ద ముక్కల్లా కోసుకొని గారెలు వేసుకోవాలంటే షేప్ అనేది రాదు. అలా పల్చగా కరకరలాడేలాగా రావాలి అంటే ఉల్లిపాయలన్నా చిన్న ముక్కలుగా ఉండాలండి, పెద్ద పెద్ద ముక్కలు అయితే ఉండకూడదు. అట్లాగే ఇప్పుడు ఇందులోని తీసి పెట్టుకున్న తోటకూర తరుగును కూడా వేసేసుకొని బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలండి. అప్పుడు తోటకూరలో ఉన్న వాటర్ తోటి ఇంకా కన్సిస్టెన్సీ అనేది మనకి చాలా బాగా వస్తుంది. తోటకూరను కూడా వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, కానీ నేను కట్ చేయలేదు. మీరు ఇంకా చిన్నగా కట్ చేసుకోవాలంటే కట్ చేసుకోవచ్చు. దీని అంతటిని బాగా కలిసేలా కలుపుకోవాలండి. అన్ని ఇంగ్రీడియంట్స్ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. చూసారు కదా చక్కగా ఏ విధంగా ఉండలా అవుతుందో. ఇలాగా ఉండ అవ్వాలండి. ఇలా ఉండైతే మనకి షేప్ అనేది కూడా చాలా కరెక్ట్గా వస్తుంది. వాటర్ అయితే నేను అస్సలు యూజ్ చేయలేదు. శనగపప్పు రుబ్బినప్పుడు కూడా నేను ఎటువంటి వాటర్ కూడా వేయలేదండి. అట్లాగే నేను ఒక పాలిథిన్ షీట్ అయితే తీసుకున్నాను, ప్లాస్టిక్ది. ఈ ప్లాస్టిక్ షీట్కి మీరు కొంచెమంత ఆయిల్ కానీ లేదా వాటర్ కానీ అప్లై చేసుకున్న తర్వాత ఈ విధంగా కొంచెం పెద్ద సైజు ఉండనే చుట్టుకున్నానండి, పెద్ద ఉల్లిపాయ అంతా. చూసారు కదా నేను ఏ విధంగా ప్రెస్ చేస్తున్నానో, చాలా పల్చగా ప్రెస్ చేస్తున్నానండి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ వీలైనంత చిన్నగా కట్ చేసుకున్నప్పుడు మనం వేసుకునే గారి ఎంత పల్చగానన్నా చేసుకోవచ్చండి. ఎంత వీలైతే అంత పల్చగా చేసుకోండి. రాకపోతే మీరు తగ్గట్టు మనం బయట బండి మీద vadalu ఏ విధంగా అమ్ముతారో అట్లాగా కూడా వేసుకోవచ్చు మీరు. చూసారు కదా ఎంత పల్చగా ఒత్తేసుకున్నానో. ఇప్పుడు దీనికి మధ్యలో చిన్న హోల్ పెట్టేసుకొని మన చేతిలోనికి తీసుకున్న తర్వాత కవర్ని ఈ విధంగా రిమూవ్ చేసేస్తే ఎంతో ఈజీగా ఎంతో పల్చగా వస్తుందండి. చూసారు కదా ఎంత పల్చగా ఎంత చక్కగా వచ్చేసిందో, ఎక్కడ కూడా విరగనే విరగలేదండి. ఈ విధంగానే అన్నిటినీ చేసేసుకోవాలి. ఒక్కొక్కటిగా చేసుకొని ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలండి. చాలా కరకరలాడుతూ కమ్మగా భలే బాగుంటాయండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పెట్టేసుకున్నాను. ఆయిల్ అనేది హీట్గా ఉండాలి. వేసుకున్నప్పుడు సిమ్లో పెట్టుకోండి. అన్నీ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ తోటకూర గారెల్ని రసంలో కానీ, పప్పుచారులో కానీ, సాంబార్లో కానీ, టమాటా పప్పులో కానీ నంచుకొని తింటే ఆ టేస్టే వేరండి. అంత బాగుంటాయి, కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. టూ డేస్ వరకు ఉన్నా కూడా మెత్తగా అవ్వవు, చాలా క్రంచీగా ఉంటాయండి. మరి నేను చేసిన ఈ గారెల రెసిపీ మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నేను చేసిన పద్ధతిలో కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా హెల్దీ రెసిపీ కూడా. ఇప్పుడు వీటిని అన్నింటినీ తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుందామండి. మిగిలిన పిండిని అంతటిని ఈ విధంగానే చేసుకుంటే కరకరలాడుతూ క్రంచీ క్రంచీగా తోటకూర vadalu అయితే రెడీ అయిపోతాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఇంట్లో నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ క్రిస్పీ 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 తోటకూర వడలకి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe to my channel. Thank you, thank you so much. నేను మీ స్వప్న.